ఏప్రిల్ 8న ఆల్ ఇండియా నిరసన దినం కు సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ పిలుపిచ్చిందని, దానిని విజయవంతం చేయాలని సిరికొండ మండల నాయకులు రామ్జీ లింబాద్రిలు పిలుపునిచ్చారు. సోమవారం సిరికొండ మండల కేంద్రంలోని గడ్కోల్, తూంపల్లి, కొండాపూర్ గ్రామాల్లో సిపిఐఎంఎల్ మాస్ లైన్ కార్యకర్తలు విస్తృతంగా కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కిషోర్, నారాగౌడ్, కిషోర్, బాలరెడ్డి, రామన్న, ఎర్రన్న, భూమాగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫాసిస్టు విధానాల వ్యతిరేక పైన ఏప్రిల్ 8న అఖిల భారత నిరసన దినంగా పాటిద్దాం, పాటిద్దాం. ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫాసిస్టు విధానాల వ్యతిరేక పైన ఏప్రిల్ 8న అఖిల భారత నిరసన దినంగా
ఎక్కువ మాటలే, వాయిస్ ఇబ్బంది. ఆర్ఎస్ఎస్ బీజేపీ ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడదామని ఏప్రిల్ 8న అఖిల భారత నిరసన దినంగా పాటిస్తూ ఉన్నాం. దీన్ని సిపిఐఎంఎల్ మాస్ లైన్ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఆర్ఎస్ఎస్ బీజేపీల ఫాసిస్ట్ విధానాలను ఎండగట్టాలని చెప్పేసి మాస్ లైన్ ప్రకటిస్తూ ఉన్నది.